సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకొచ్చి జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు PVN Madhav. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు PVN Madhav పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలో పలు కార్యక్రమాల్లో మాధవ్ పాల్గొన్నారు. చైతన్య హోటల్లో సంఘ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో మాధవ్ పాల్గొన్నారు. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తామన్నారు. ఆయనతో పాటు కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు శేఖర్, కదిరి మాజీ ఎమ్మెల్యే మిట్టా పార్థసారథి, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
వెనుకబడిన ప్రాంతాలను గుర్తించి ప్రాంతీయ అభివృద్ధి మండలి ఏర్పాటు చేశారు. ప్రాంతీయ అభివృద్ధి మండలి ఏర్పాటు చేసి రెండు వేల పన్నెండులో నూట పద్దెనిమిదవ రాజ్యాంగ సవరణ ద్వారా త్రీ సెవెంటీ వన్ జే.
ప్రపంచవ్యాప్తంగా దృష్టి ఆకర్షించబడింది. ఆ విధంగా ఇది ఒక జ్ఞాన కేంద్రంగాను, ఒక శక్తి ప్రసర కేంద్రంగాను తయారైంది. ఆ సందర్భంలోనే ఇది శత జయంతి కార్యక్రమం బాబావారిది. ఆ సందర్భంలో నేను రావటం కూడా నా అదృష్టంగా భావిస్తాను. అటువంటి బాబా గారి యొక్క మహిమ, ఆయన యొక్క తేజస్సు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఆ విధంగా అన్ని చోట్ల కూడా అందరూ ఏ రూపంలో కూడా ఆయన కొలిచినా, ఆయన ఒక దేవుడిగా కొలిచినా, లేకపోతే సాంఘిక సంస్కర్తగా కొలిచినా, ఒక అభివృద్ధికి కారకుడు ఈ యొక్క ప్రాంతం, దాన్ని కూడా బయటకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మన గతంలో ఉండే హిందూపురం ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఉందో, ఈ పార్లమెంట్లో మనకి లేపాక్షి లాంటి ఒక అద్భుత క్షేత్రం ఉంది, పెనుగొండ లాంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజధాని ఉంది. వాటికి ప్రాశస్త్యం వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే లేపాక్షి సంబంధించి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి వెళ్ళటం జరిగింది. దాని చుట్టుపక్కల అనేక కట్టడాలు కట్టారు. మనందరి యొక్క ప్రయత్నంతో ఆ కట్టడాలు తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క భూమిని తిరిగి లేపాక్షికి ఇచ్చే అవకాశం అవసరం ఉంది. అవే విరూపాక్ష స్వామికి అది ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి సంబంధించిన పెనుగొండ ఆ క్షేత్రం కూడా పెరగాల్సింది. అక్కడ శ్రీకృష్ణదేవరాయలు తిరిగిన నడయాడిన ప్రాంతం కనుక ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం కూడా, అంటే మన సాంస్కృతిక వైభవాన్ని తిరిగి ప్రతిష్ఠించే ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఆ విధంగా మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు మార్గదర్శకంగా సమాచారం ఇచ్చే విధంగా ప్రయత్నం జరగాలి. రతనాల సీమగా పేరుని సార్థక నామాన్ని చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది.